ప్రభాస్ అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న RajaSaab ట్రైలర్ ను మేకర్స్ విడుదల చేశారు. హర్రర్ కామెడీ నేపథ్యంలో తెరకెక్కిన ఈ ట్రైలర్ ప్రేక్షకులను అమాంతంగా ఆకట్టుకుంది. వింటేజ్ వైబ్స్ లో కూల్ అండ్ ఎనర్జెటిక్ మోడల్లో ప్రభాస్ కనిపించడంతో అభిమానుల్లో ఉత్సాహం మరింత పెరిగింది. Prabhas comedy timing, body language, horror సన్నివేశాలు, హీరోయిన్లతో రొమాంటిక్ ఎపిసోడ్లు అన్ని కలగలిపి ట్రైలర్ ను రచ్చరంబోలా తీశాయి. ఇప్పటి వరకు యాక్షన్ మోడ్ లో కనిపించిన ప్రభాస్ ఈసారి యూత్ఫుల్ కామెడీ వైపు మళ్లడం ఫ్యాన్స్ కు కొత్త ఎగ్జైట్మెంట్ ఇచ్చింది. మూడు నిమిషాల ముప్పై సెకండ్ల నిడివితో విడుదలైన ఈ ట్రైలర్ ఇప్పటి వరకు వచ్చిన వాటిలోనే లాంగెస్ట్ గా నిలిచింది. మొదట ఈ చిత్రం డిసెంబర్ ఐదున విడుదల కావాల్సి ఉన్నప్పటికీ షూటింగ్ పూర్తి కాకపోవడంతో జనవరి తొమ్మిదికి వాయిదా పడింది. మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో మాళవిక మోహనన్, నిధి అగర్వాల్, రిధి కుమార్ హీరోయిన్లుగా నటిస్తుండగా బాలీవుడ్ స్టార్ సంజనా దత్ కీలక పాత్రలో కనిపించనున్నారు. తమన్ సంగీతం అందిస్తున్న ఈ చిత్రాన్ని పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పై టీజీ విశ్వప్రసాద్ భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. హర్రర్ కామెడీ, రొమాన్స్, యాక్షన్ అంశాలన్నిటినీ మిళితం చేస్తూ ప్రేక్షకులకు పక్కా ఎంటర్టైనర్ ఇవ్వబోతున్న రాజా సాబ్ పై అంచనాలు భారీగా ఉన్నాయి. సలార్, కల్కి వంటి భారీ యాక్షన్ ప్రాజెక్టుల మధ్యలో ప్రభాస్ ఈసారి లైట్ హార్ట్ ఎంటర్టైనర్ తో ఫ్యాన్స్ ను అలరించబోతున్నాడు. వరుసగా మూడు సినిమాలతో బిజీగా ఉన్న ప్రభాస్ బాహుబలి తరువాత ఒక్క క్షణం తీరిక లేకుండా షూటింగ్స్ లో పాల్గొంటూ తన అభిమానులను ఎప్పటికప్పుడు కొత్త లుక్లతో అలరిస్తున్నారు.